శ్రీ గురుభ్యో నమః. మిధునరాశి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటవ తేదీ శుక్రవారంతో ప్రారంభమై పదవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి తొలి పది రోజుల్లో మిథున రాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇక ముఖ్యంగా మొదటి పాయింట్కి వస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు, సెకండ్ డే మార్నింగ్ వరకే కేవలం ఒక సంతాన విషయాల మీద మాత్రమే మీరు కొంత అప్రమత్తత అనుకోవచ్చు, లేకపోతే జాగ్రత్త అనుకోవచ్చు, లేకపోతే ఒక సరైనటువంటి నిర్ణయాలు అనుకోవచ్చు. ఏ ఏదైనా సరే గతం కంటే కూడా ఎక్కువ స్థాయిలో అధిక శాతంగా మీరు పిల్లలపైన శ్రద్ధ ఉంచాల్సిన అవసరం ఉంది. ఇక ఉద్యోగంలో కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ఇక క్రొత్త ఇల్లు కొనటంలో కానీ, పాత ఇల్లు అమ్మకం కానీ, లేకపోతే క్రొత్త ఇల్లు బేరం పెట్టడం కానీ, పాత ఇల్లు బేరం పెట్టడం, ఇలాంటివన్నీ కనుక చూస్తే అవన్నీ కూడా వెళ్ళి రొటీన్లో వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడా వ్యతిరేకతలు ఉండవు. But you must have to take utmost care regarding children. ఒక్కోసారి మీ నిర్ణయాలే చాలా తప్పుగా ఉంటాయి. సరేలే ఏదో చూద్దామని అనుకోవచ్చు, కానీ ఇక్కడ చూద్దాం గీద్దాం కాదు, కంపల్సరీగా దృష్టి ఉంచాలి. వారి ఆరోగ్య విషయాల మీద కావచ్చు, విద్యా విషయాల మీద కావచ్చు, వారి యొక్క ఉద్యోగ విషయాల మీద కావచ్చు, లేదా వారి యొక్క వివాహ అంశాల మీద కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వివాహం అయినటువంటి వారు కావచ్చు, వివాహం అంటే వారికి ఏమన్నా ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయా, దాంపత్య సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా ఇతర సమస్యలు ఉన్నాయా, అవి కూడా, లేక వారికి రుణ బాధలు ఉన్నాయా, లేక శత్రు బాధలు ఉన్నాయా, అనారోగ్య బాధలు ఉన్నాయా, ఉంటే అవి చెప్పకుండా దాచి ఉంచవచ్చు. ఇలాంటివన్నీ ఆలోచన చేస్తూ ఉంటే ఒక కొండ వీటి చాంతాడంత వస్తుంది ఆ లిస్ట్ అంతా. కనుక చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ మిథున రాశి జాతకులకి రేపు రాబోతున్నటువంటి ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మీ రాశికి పదవ స్థానంలో టెన్త్ హౌస్ అంటే అడ్మినిస్ట్రేషన్ హౌస్, అక్కడ ఒక సంపూర్ణ సూర్యగ్రహణం జరగబోతున్నది. ఆ తర్వాత నుంచి మీకు తొమ్మిదవ స్థానంలో శనికుజుల సంఘర్షణ కనుక వాటి యొక్క స్థితిగతులు వ్యతిరేకంగా ఉండకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే సంతాన విషయాల మీద, ఉద్యోగ విషయాల మీద, వ్యాపార విషయాల మీద, లాభ విషయాల మీద, ఆరోగ్య విషయాల మీద, ఆర్థిక లావాదేవీల మీద, అన్నింటి మీద కూడా తగినటువంటి జాగ్రత్తలు అంటూ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనే విషయాన్ని మాత్రం గమనించాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. ఒక్కోసారి మీ నిర్ణయాలు హడావుడిగా తీసుకునేటువంటి అవకాశాలంటూ ఈ మార్చి నెలలో ఉన్నాయి. మార్చి ఒకటి నుంచి ముప్పై లోపల ఎప్పుడైనా సరే, అంటే ముప్పై ఒకటి అంతవరకు నిర్ణయాలు ఆ టైంకి తీసుకుందామని అనుకుంటారు. కానీ ఆ టైంకి తీసుకుంటాం అంటే హడావుడిగా తీసుకుంటారు. ఈ హడావుడి నిర్ణయాల వల్లనే మీ యొక్క రాజ్యస్థానం లైఫ్ అడ్మినిస్ట్రేషన్ కొంచెం దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మాత్రం ఒకటి పదిసార్లు నేను గుర్తు చేస్తున్నాను. కనుక ప్రతి విషయాన్ని చాలా లోతుగా ఆలోచన చేసి ఆ తర్వాతనే డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే సంతాన విషయాలపైన అధిక శ్రద్ధ ఉంచాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఒక రోజు విషయానికే మూడు నిమిషాల సేపు చెప్పాల్సినంత అవసరం ఉన్నదనే విషయాన్ని గమనించండి. ఇక రెండవ పాయింట్కి వస్తే రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలతో ప్రారంభమై ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది చాలా వరకు ఆందోళనకరంగా ఉంటుంది అనుకుంటారు. ఎక్కడ ఆందోళన ఉండదు. అసలు సమస్యలు ఏమన్నా నెత్తిన వచ్చి పడతాయేమోనే అని ఊహిస్తారు. సమస్యలు ఏమి రావు, మీరే ఎదుటి వారికి సమస్య అయి కూర్చుంటారు. చాలా వరకు వ్యాపార భాగస్వాములు కావచ్చు, జీవిత భాగస్వాములు కావచ్చు, వివాహం కానటువంటి వారికి, నిరుద్యోగులకి, ప్రేమికులకి ఫలితాలన్నీ అనుకూలంగా ఉంటుంటాయి. మూడవ తేదీ, నాలుగవ తేదీ, ఐదవ తేదీ, ఆరవ తేదీ, మూడు నాలుగు ఐదు ఆరు, ఫోర్ డేస్ హైలీ ఫేవరబుల్. ఒక్కోసారి జీవిత భాగస్వాములుగా ఉండేవారు అంటే దంపతులకి వారు వారి వారి నిర్ణయాలు ఏంటి, రేపు మహాశివరాత్రి ఏం చేయాలి, క్రొత్త ఆలోచన ఇప్పటి నుంచి ప్రారంభమవుతాయి. ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి, పదవ తేదీ అమావాస్య, ఆ తర్వాత పాల్గొన మాసం రాబోతుంది, విశ్వ క్రోధినామ సంవత్సరం ఉగాది నెక్స్ట్ మంత్ తొమ్మిదవ తేదీ. కనుక అప్పటి ప్లానింగ్ అంతా కూడా ఇప్పుడే వన్ మంత్ బిఫోరే ప్లానింగ్ చేద్దాం అనేటువంటి ఆలోచనతో దంపతులు సిద్ధమవుతుంటారు. లైక్ there ప్రేమికులు కూడా సిద్ధమవుతుంటారు. వివాహం కానిటువంటి వారికి వార్తలు వస్తుంటాయి. ఎట్లా వస్తుంటాయంటే అందుతుంటాయి, అది ఒక గొలుసు కట్టులాగా వస్తుంటాయి. బట్ దాంట్లో డెవలప్మెంట్స్ ఉన్నప్పటికీ కొంచెం ఫిక్సేషన్ దగ్గరికి వచ్చేది కొద్దిగా ఏదో నట్టుపడినట్టుగా కొంచెం ఆలస్యం అవుతున్నట్టు కనిపిస్తుంటుంది. కానీ ఏదైనా స్థిర స్థిర నిర్ణయాల వైపు మొగ్గు చూపడానికి అవకాశాలు వస్తాయి. అటు ప్రేమికులకు కావచ్చు, లేకపోతే వివాహం కాకుండా ఉన్నటువంటి అవివాహితులకు కూడా కావచ్చు. ఇక డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటువంటి వారు చక్కగా అనుకూలంగా మంచి రిపోర్ట్స్ వస్తుంటాయి. రుణ బాధలు తగ్గేటువంటి అవకాశాలు వస్తాయి. అనారోగ్య బాధలు తగ్గుతుంటాయి. శత్రు బాధలు కూడా ఏముండవు. శత్రువులపైన ఇంకా మీరు దూసుకు వెళ్ళాలంటే ఆలోచనతో ఉంటారే తప్ప శత్రువుల నుంచి మాకు మీకు మాత్రం ఎలాంటి సమస్యలు అంటూ ఏముండవు. పరోక్షంగా చెప్పాలంటే ఈ నాలుగు రోజులు కూడా మీలో ఒక వింత ప్రవర్తన అనేది కనపడుతుంటుంది. అంటే వింత ప్రవర్తన అంటే ఎలా కనపడుతుందంటే, ఒక్కోసారి ఒక సందేహం మీకు వచ్చిందంటే ఆ సందేహాన్ని ఒకరిని అడిగారనుకోండి, ఆ సందేహం వారు తీర్చారనుకోండి, మళ్ళీ అదే సందేహాన్ని మళ్ళీ ఆ వ్యక్తిని అడగవచ్చు, లేక మరొక వ్యక్తిని అడగవచ్చు. కనుక అది ఆ విధంగా ఎందుకు వస్తున్నది అట అంటే, కొంచెం వరకు ఇప్పటి నుంచి మీకు కొద్దిగా దీర్ఘాలోచన చేస్తున్న కారణంగా ప్రతి విషయంలో అనుమానాలు పెరుగుతుంటాయి. ఈ అనుమానాలు ప్రతి విషయంలో పెరుగుతున్న కారణంగా ఒకరికి పదహారు మందిని అడుగుతారు. పదహారు మంది పదహారు రకాలుగా చెప్తారు. పదహారు మంది పదహారు రకాలు చెప్తే ఇందులో ఏది ఫాలో కావాలా, ఏది ఫాలో కాకుండా నట్టెట్టు కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక వీలైనంత వరకు ఎన్ని సందేహాలు వచ్చినప్పటికీ కూడా ఎవరు ఒక్కరిని అడగండి, అంతే. వారు చెప్పిందే ఫైనల్గా నిర్ణయించుకుంది. ఆ ఒక్కరు కూడా మీకు బాగా అను ఉపయోగపడేటువంటి వ్యక్తులు, బాగా తెలిసిన వ్యక్తులు, ఎవరికైతే పెద్దపీట వేయాలనుకుంటో అలాంటి వ్యక్తులకు మాత్రమే అడగటానికి ప్రయత్నం చేయండి తప్ప దాన్ని ప్రతి వారిని అడిగి ఏమండి ఇది మీ నిర్ణయం ఎలా ఉంటుంది ఏమిటని అడిగితే ఆయన తోచింది చెప్పేస్తాడు. ఆయన చెప్పింది మీ మనసులో ఉంటుంది. ఏది లేకపోతే యూట్యూబ్కి వెళ్తారు. కనుక యూట్యూబ్కి వెళ్ళండి, వెళ్ళొద్దు, గూగుల్కి వెళ్ళొద్దు. వీలైనంత వరకు మీ మనసుకు పదును పెట్టడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఎప్పుడైతే మీ మనసుకు పదును పెడతారో, ఈ మనఃకారకుడు ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుడు ఎవరు? మీకు ధనానికి అధిపతి, మీ కుటుంబానికి అధిపతి, మీకు వాస్త వాక్స్థానానికి అధిపతి, మీ నేత్రాలకు అధిపతి. చూసారా? అలాంటి చంద్రుడు మీకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంటాడు. అందువల్ల ఏంటంటే మీరు మీ మనసుకి పెద్ద పీట వేయండి, మనసును స్థిమితంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనసుని గాలిలోకి వదిలేసి క్యాజువల్స్ ఇన్ the air, గాలిలో పేక మాటలు కడుతుంటారు, అలాంటి వద్దు. స్థిరచిత్తంతో ఉండటానికి ప్రయత్నం అంటూ చేయండి. నెక్స్ట్ ఇంకా మూడో పాయింట్కి వస్తే ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా ఇది కొద్దిగా కొంచెం నట్టుబడేటువంటి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా అష్టమ చంద్ర దోషము అంటాం. అష్టమ చంద్ర దోషం అంటే అదేదో పెద్ద జాతకంలో ఉండేటువంటి దోషం మాత్రం అనుకోవద్దు. ప్రతి నెల కూడా మీ రాశికి చంద్రుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తుంటాడు. దాన్ని అష్టమ చంద్ర దోష సమయము అంటారు. కనుక ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఆ దోష సమయం ప్రారంభమవుతుంటుంది. కనుక అది ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది ఇరవై దాకా ఉంటుందన్నమాట. అంటే దాదాపుగా నియర్లీ నలభై ఎనిమిది గంటల పాటు ఉంటుంది ఆ అష్టమ చంద్ర దోషం. ఆ సమయంలో ఇదంతా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ మీద దృష్టి పెట్టాలనో, లేకపోతే జూద సంబంధ క్రీడలకు వెళ్ళాలనో, ఏదో క్రొత్త ఆలోచనలో డబ్బు ఖర్చు పెట్టాలనేటువంటి ఆలోచనతో వస్తారు. కనుక ఖర్చు పెట్టాలి అనుకుంటే అది ఇబ్బడి ముబ్బడిగా అయ్యేటువంటి అవకాశాలు వస్తాయి. కనుక వీలైనంత వరకు ఖర్చును తగ్గించుకోవడానికే ప్రయత్నం చేయండి. షేర్ మార్కెట్ మీద మాత్రం కొంచెం వరకు ఆ స్పీడ్ని తగ్గించండి. అలాగే జూద క్రీడలకి మాత్రం దూరంగా ఉండటానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఎంచేతంటే ఆరవ తేదీ రాత్రి నుంచి ఎనిమిదవ తేదీ రాత్రి దాకా ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. అష్టమ చంద్రుడి వలన ఏమవుతుందంటే ఒక్కోసారి మీరు అనుకున్నటువంటి ప్రయాణం కూడా సడన్గా ఆగిపోయే అవకాశాలు వస్తాయి. అలాగే వెహికల్ డ్రైవ్ చేసే సమయం కూడా ఆ వెహికల్ కొంచెం మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఎక్కడో ఒకచోట పప్పులో కాలేసేటువంటి అవకాశాలు వస్తాయి. లేదా మీరు జాగ్రత్తగా వెళ్తున్నా ఎదుటివారు కొంచెం ఏదో రకంగా ర్యాష్ డ్రైవింగ్ రావటం వల్ల కొంచెం సమస్యలు ఉంటాయి. కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. ఒక డ్రైవింగ్ కాదు, ఆ సమయంలో రోడ్డు నడుస్తున్నా కూడా ఏదో ఫోన్లో మాట్లాడుతూ అక్కడ ఇక్కడ దిక్కులు చూస్తూ నడవకండి. వీలైనంత వరకు సక్రమంగా అటు ఇటు చూస్తూనే ఎవరు ఎదురొస్తున్నారు, పక్క నుంచి ఏమొస్తున్నాయి, వెనక నుంచి ఏమొస్తున్నాయి, ముందు నుంచి ఏమొస్తున్నాయి గమనిస్తూ ఏమైనా చంటి పిల్లలు ఉంటే వాళ్ళని జాగ్రత్తగా పట్టుకొని వారి నాయన నా వెనక రారా నాయన నేను ముందు పోతుంటానని అంగలు పంగలు వేసుకుని పోతే మాత్రం అది కుదరని విషయము. So take care. దీంతో పాటు మరొకటి ఏమిటంటే ఏదో కొద్దిగా వెలితి కనబడుతుంది, నాకేదో అదృష్టం తగ్గింది అదృష్టం తగ్గింది.
ఎందుకు తగ్గింది అదృష్టం? ఈ మూడు నాలుగు రోజుల్లో కొంచెం ఏదో వెల్తీగా ఉండేటప్పటికి అదృష్టం తగ్గిందనో, ఎవరో నాకు దిష్టి పెట్టారనో, ఆ దిష్టి పో పోలేదనో, ఆ దిష్టి వలన ఇలాంటి సమస్యలు వచ్చాయనో ఓ రకరకాల ఆలోచన వస్తుంటాయి. సరే, ఈ దిష్టి పోవటానికి ఏం చేయాలా అని పదహారు మంది అడగటము. కనుక ఇవి జోలికి వెళ్లకుండా స్థిరంగా ఉంటూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి జాతకులకి ప్రత్యేకంగా కొన్ని కొన్ని వ్యతిరేక సమయాలు అంటున్నాయి. అవి ఏ ఏ సమయాలు ఏమిటి ఆ కథ కమామేషి కూడా తెలుసుకుందాం. అవి నక్షత్ర ప్రకారంగా తెలియజేస్తాను. మృగశిర నక్షత్ర మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి మిథున రాశి జాతకులకి ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలతో ప్రారంభమై ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు అనుకూలమైన సమయం కాదు. ఇక ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాలతో ప్రారంభమై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల వరకు వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. నెక్స్ట్ పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన జాతకులకి ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాలతో ప్రారంభమై ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు అనుకూలమైన సమయం కాదు. అంటే ఈ మూడు నక్షత్రాల వరకు ఈ చెప్పినవన్నీ కూడా అన్ఫేవరబుల్ టైమింగ్స్, వ్యతిరేక సమయాలు. కనుక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి వాటి జోలికి వెళ్ళకూడదు, శ్రీకారాలు చుట్టకూడదు, రొటీన్ కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి కాకుండా మరొక మూడు నక్షత్రాలు రెడీగా సిద్ధంగా ఉంటాయన్నమాట. కూరలు చాక్కుని ఉంటాయి. అది ఏ నక్షత్రం వారికైనా సరే రాదాదా అని చెప్పి బుట్టలో పెట్టేస్తాయి. కనుక ఆ సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ మూడు సమయాలు ఏమేమిటంటే, అది నక్షత్రం ఏదైనా సరే, ఏ నక్షత్రంలో జన్మించిన ఇరవై ఏడు నక్షత్రాలు ఎవరికైనా సరే అవి వర్తిస్తూ ఉంటాయి. అవి ఎప్పుడెప్పుడు ఉన్నాయంటే, రెండవ తేదీ ఉదయాన్నే ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఇక రెండవది ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తెల్లవారితే ఆరవ తేదీ ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక మూడవ సమయం ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలతో ప్రారంభమై రెండవ రోజు అంటే తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఇది కూడా అనుకూలమైన సమయం కానే కాదు. ఇవన్నీ కూడా వ్యతిరేక సమయాలు, అన్ఫేవరబుల్ టైమింగ్స్. కనుక రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. క్రొత్త కార్యక్రమం మాత్రం ఈ సమయంలో కొంతవరకు వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇష్ట దైవాన్ని చక్కగా ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. పదహారు మందిని పదహారు రకాలు అడగద్దు. ఎవరినో అడగదలుచుకుంటే మీ దైవాన్ని తలుచుకుంటూ ఎవరినో ఒక్కరినే అడగడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.